Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి ఈ కొత్త చేయూత పింఛన్లు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక కొత్తగా మనకు ఎన్నికల మేనిఫెస్టోలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే చేశారండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ పింఛన్ల కింద ఒక్కొక్కరికి 4000 మరియు 6000 రూపాయల పింఛన్ అనేది విడుదల చేస్తామని మాట ఇచ్చారు. ఇక గతంలో చూసుకుంటే మనకు కేవలం 2016 రూపాయలు, 4016 రూపాయల పింఛన్ ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు డబుల్ డబుల్ చేసి ఇస్తామని కూడా, మనకు పెన్షన్లు అయితే పెంచుతామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇక పింఛన్లకు సంబంధించి ఎప్పుడు కొత్త పింఛన్లు విడుదల చేస్తారని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పింఛన్లు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే చాలా మంది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే పాత పింఛన్లు జమ అవుతున్నాయి, జూన్ నెల పింఛన్లు కూడా మనకు జమ అవుతున్నాయండి. ఇక కొత్తగా మనకు ఆగస్టు నెల నుంచే కొత్త పింఛన్లు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని కూడా మనకు సూచించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీకు కొత్త చేయూత పింఛన్లు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.